అందుకే ఏమంటున్నాడు ప్రభువు? అయ్యా తలుపు తీయండి, తలుపు తీయండి అని తట్టుచూ ఉన్నారు. కానీ ప్రభు అంటున్నాడు ఏమని? మీరెవరో నేను ఎరగను, మీరెవరో నాకు తెలియదు. చూడండి, అంత స్ట్రిక్ట్. ఏం కాదులే తీస్తాం, నెక్స్ట్ టైం అలా చేయకండి అని సేవకునిలాగా చెప్తాడా? సేవకుడు ఏం చెప్తాడు? పాపం ఏం చేస్తాడు? ఈసారి బాగా రండి, ఈసారి నుంచి మంచిగా రండి, ఇక్కడి నుంచి ఇలా చేయండి అంటుంటాడు. మీరేమో మామూలే, సేవకుడేమో అలాగే. కానీ జీవము కలిగిన దేవుని సంఘము ఎలా ఉంటుందో, పరలోక రాజ్యం ఎంత స్ట్రిక్టో ఇక్కడ వాక్యంలో చెబుతున్నాడు. ఏమని? మత్తయి 25 చూడండి 12, మిమ్మల్ని ఎరగను, మిమ్మల్ని ఎరగను. చూడండి, మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను, మిమ్మల్ని ఎరగను. నేనయ్యా, నేనయ్యా ప్రభువా పాట పాడుతుంటే నీకు, ప్రభువా మీ పరిచర్య చేస్తుంటే, ప్రభువా దయ్యాలు వెలగొడుతుంటే నేను, ప్రభువా ప్రవచిస్తుంటే, ప్రభువా అద్భుతాలు చేస్తుంటే నేను, మీరెవరో నాకు తెలియదు, మిమ్మల్ని ఎరగను నేను. అక్రమము చేయువారులారా. అక్రమము అనగా క్రమము లేని వారని. అక్రమము అంటే వ్యతిరేక పదం ఏమిటి? క్రమము. అక్రమము చేయువారులారా అంటే అక్రమం చేస్తుంటే క్రమము లేని జీవితం ఉంది. క్రమముగా మందిరానికి రావడం లేదు, క్రమముగా వాక్యానుసారమైన జీవితం లేదు, క్రమమైన ప్రార్థన లేదు, క్రమమైన వాక్యానుసారత లేదు, క్రమము లేదు. ఎంతమంది అక్రమాలు చేస్తున్నారు చెప్పండి? ఈ దినం ఎంతమంది అక్రమాలు చేశారు? అక్రమము. ఈ దినం మందిరానికి వచ్చే విషయంలో ఏం చేశారు మీరందరూ? అక్రమము చేయవారులని దేవుడు సెలవిస్తున్నాడు మిమ్మల్ని. ఎవరైతే ఆలస్యంగా వచ్చారు, అక్రమము చేయవారులారా అంటే క్రమము లేని వారులారా అంటున్నాడు దేవుడు. ఈ దినము దేవుడు మాట్లాడుతున్నాడు, మీలో క్రమం ఉండాలి. దేవుడు ఎలాంటి స్ట్రిక్ట్గా ఉంటాడో, దేవుడు ఎంత కఠినమో ఇలాంటి విషయాలు తెలుసుకోండి. దేవుడు స్వస్థపరుస్తాడు, ప్రేమిస్తాడు, కానీ చెప్పండి, నీవు అర్హుడిగా ఉండాలి ఆ ప్రేమకు. దేవుని కనికరము పొందుకోవడానికి నీకు అర్హత ఉందా చెప్పండి? ఎన్నో వేల మంది ఉన్నారు, 7,000 మంది ఉన్నారు ఏలియా కాలంలో. ఏలియా అప్పుడు నేను ఒక్కడినే ఒక్కడినే అంటున్నాడు దేవుని దగ్గర, ఎవరు లేరు. కానీ దేవుడు చెప్తున్నాడు, ఏలియా నీలాంటి వాళ్ళు 7,000 మంది ఉన్నారు, కానీ వారిలో ఒక్కరిని గుర్తించాడు, ఒక్కరినే. ఎవరు? ఎలీషానే. చూడండి ఎలాంటి మనస్తత్వం ఉంది, క్రమమైన మనస్తత్వం, క్రమము, అక్రమము లేదు. మరొకటి ఏమిటి? ధనవంతుడైనా దేవుని కోసం దరిద్రుడిగా బతకడానికి కోరుకున్నాడు. దేవుని కోసం దరిద్రుడిగా, చెప్పండి, ధనవంతుడే ఈ దినం దేవుని కోసం రమ్మంటే దరిద్రంగా మారిపోవాలని కోరుకుంటున్నాడు. దరిద్రంగా మనం మారుతామా చెప్పండి? రా సేవకంటే ఎన్ని ఆలోచిస్తామో, ఎన్ని ఉంటాయి మనకి, మన లిస్ట్ ఉంటుంది మన దగ్గర, ఒక లిస్టు ఎన్ని ఉన్నాయి కదా. సేవకు పోతే ఎట్లా ఆలోచిస్తాం? సిగ్గు లేదు మనకి, జ్ఞానము లేదు. చూడండి, అదే నా సేవ అంటే, అదే నా జీవితం అంటే, అదే నా క్రైస్తవ జీవితం అంటే, అదేనా? జ్ఞానము లేని వారిగా ఉండకండి. ఈ లోకములో ఒకటే నిలిచేది, ఒకటే అవసరమైనది వాక్యం. అదే ఒకటే యేసు ప్రభు చేసిన ఆఖరి ఆజ్ఞ నీవు జీవితంలో నువ్వు చేయాలి. యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత, పునరుత్థానైన తర్వాత ఒకే ఒక మాట చెప్పాడు. ఏమిటది? సమస్త జనులను శిష్యులుగా చేయడు. శిష్యుడిగా అంటే ఏమిటి? దాసుడిగా. శిష్యుడిగా అంటే ఏమిటి చెప్పండి? దీనుడిగా, పూర్తిగా బెండ్ కావాలి. ఇది నీలో రావాలి, ఇది చేయాలి. ఇది దేవుని ఆశ, దేవుని ఆజ్ఞ. ఇది ఆఖరిగా బూడిద. శిష్యుడు అంటే బూడిద. అందరినీ బూడిద చేయండి, బూడిదగా మార్చండి, నాకు బూడిదగా అయిన వాళ్ళు కావాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. నీలో బూడిద కనపడాలి. ఇదనం దేవుడు సెలవిస్తున్నాడు. బూడిద ఉంటుందా చెప్పండి? నువ్వు బూడిద కావాలి, అవుతావా? అవుతావంటే అందరూ మోకరించండి, అందరూ మోకరించండి. ఎవరు మౌనముగా ఉండకూడదు.